కానివ్వాలండి. ఆ తదుపరి యొక్క ఆరుపల్ల విభాగంలో చిట్ట చివరి జత అయినటువంటి శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో డి రోహన్ బాబు గారు హైదరాబాద్ వారు రెడీగా రావాలి. ఎవరు లేట్ చేయరాదండి. చిట్ట చివరి జత వారు కూడా సిద్ధంగా ఉండాలి. ఈ జత యజమాని గిఫ్ట్ బహుకరించవలసిందిగా కాకాని సుబ్బారావు గారిని, అదేవిధంగా లంబు శివయ్య గారిని ఆహ్వానిస్తున్నాము.
క్లారిటీగానే కొద్ది బోదర్ వస్తుందంట.
బోదలు వస్తుందన్న.
లైవ్ చూస్తున్నారు.
ఆన్ చేయలేదు, ఆన్ చేయలేదు అసలు. SSR BULLS CHANNEL అని చెప్పి
ఇప్పుడు బాగా వస్తుందంట.
కనపడుతున్నాను. అది అది నిలబడి
కనపడుతున్నావా? ఎదురుగోను ఇదిగు ఇదిగు అది పక్కన పక్కన వచ్చిందా? ఇదిగో.
అది వేరేది ఆన్ చేశాడు.
స్టార్ట్ చేసి బాగా క్లారిటీగానే ఉందా? వచ్చేలే. అలానే ఉంచుతాడులే, క్లారిటీ ఉందంట నాకు.
ఓకే ఓకే, thank you అన్న.
సురేష్ కనపడుతున్నాడా? సురేష్ మంచిని తీసుకొని వస్తున్నాడులే.
ఎవరు అమ్మాయి?
అప్ అండ్ డౌన్ అవుతుందా?
ఇప్పుడు చూడమన్నా.
ఇప్పుడు చూడమను.
కానివ్వాలండి.
అలా
చిట్ట చివరి జత వారు రెడీగా ఉండాలి. బి రోహన్ బాబు గారు, హైదరాబాద్ వారు.
ఇది కాదు, నిన్న మన అయ్యా
ఓకే, ఇప్పుడు క్లారిటీ ఉందా?
ఫస్ట్ మొన్న కూడా ఫస్ట్ రోజు వచ్చింది కదా.
చచ్చిపోండి రమేష్.
వెళ్ళాడు.
అన్న వెళ్ళాడు.
ఉన్నా ఇక్కడే పక్కన.
చేస్తున్నారు.
స్టార్ట్ చేస్తున్నాడు చూడు.
విజిల్ ఆన్ చేయాలిగా.
అయ్యో పక్క అన్నారు రే. ఓకేనన్నా?
12వ జతగా
ఇది అమ్మాయి.
NSP Bulls నందిపాటి శ్రీధరి బాలకృష్ణ అభయరాం తరుణ్ తేజ గారు, తక్కెల్లపాడు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా జత 12వ జతగా పోటీలో ఉన్నవి.
నా లైవ్లో ఉండే ప్రతి ఒక్కరికి ధన్యవాదాలన్నా. కొత్తగా మన ఛానల్ని చూస్తున్న వాళ్ళు ఎవరన్నా ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి బ్రదర్.
మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. NSP Bulls నందిపాటి శ్రీధరి భయజ్ఞ అభయరాం తేజ గారు తక్కెళ్ళపాడు వద్ద పోటీలో ఉన్నది. 13వ నెంబర్ పి రోహన్ బాబు గారు హైదరాబాద్ గారు రెడీగా రావాల్సిందిగా.
స్ట్రక్ అయిందా? డౌన్ అవుతుందా? స్ట్రక్ అవుతుందా?
7వ స్థానానికి 4 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి.
ఓకేనా ఇప్పుడా?
నందిపాటి శ్రీధరి గారు
సరేలే.
బావిజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు తక్కెళ్ళపాడు పెద్దకాకాని మండలం గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నవి.
నాకేం రావటం కాదు.
మూడవ రౌండ్ 900 అడుగుల దూరాన్ని 3 నిమిషాల 14 సెకండ్లలో పూర్తి చేస్తున్నాయి. 7వ స్థానానికి సమానంగా ఉన్నాయి. నందిపాటి శ్రీశ్రీ బావిజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు తక్కెళ్ళపాడు పెద్దకాకాని మండలం గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నది.
NSP books.
వెనక్కి రా బ్రదర్.
గొలిసేయడానికి వెళ్తాం.
నాలుగవ రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 4 నిమిషాల 20 సెకండ్ల పూర్తి చేస్తున్నవి. ఏడవ స్థానానికి 35 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానానికి 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. నందిపాటి శ్రీధరి గారు బావిజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు తక్కెళ్ళపాడు వద్ద పోటీలో ఉన్నవి.
అన్న మరి క్యాన్ చూపిస్తావా
లైన్ పూర్తిగా టచ్ కావాలి, గమనించుకోవాలి.
అన్నా? అన్నా బ్రదరు,
ఐదవ రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 5 నిమిషాల 33 సెకండ్ల పూర్తి చేస్తున్నవి. ఏడవ స్థానానికి నిమిషం 5 సెకండ్ల ముందంజలో ఉన్నవి. ఆరవ స్థానానికి 11 సెకండ్లు మాత్రమే వెనుకంజలో ఉన్నాయి. ఆరవ స్థానానికి 11 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. నందిపాటి శ్రీధరి గారు బావిజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు తక్కెళ్ళపాడు పెద్దకాకాని మండలం గుంటూరు జిల్లా వద్ద పోటీలో ఉన్నవి. ఆరవ రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 6 నిమిషాల 52 సెకండ్ల పూర్తి చేస్తున్నవి. ఆరవ స్థానానికి 12 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. ఏడవ స్థానానికి నిమిషం 22 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఎవరు పోవండి? టీం సభ్యులు 7 మంది చూసుకోవాలి.
అరే
అదేంది?
శ్రీను గారు 13 అలా లోపలికి ఎవరు రావద్దండి. మీరు కమిటీ వారు గమనించుకోవాలి. ఇతరులు ఎవరికి రావద్దు. అస్సాం బయటికి పంపించాలి. అస్సాం గారు బయటికి పంపించాలి అందరినీ. బాబు ఎవరు రావద్దు. ఎక్కడికండి మీరు? ఏమండి ఏం లేదు, రాష్ట్రంలో దమ్మొచ్చింది, మీరు వెళ్ళిపోవాలి బయటికి, సైడ్ వెళ్ళిపోవాలి అన్నా, మీరు మొత్తాన్ని బయటికి పోవాలి.
పెద్ద
చెట్టు చివరి జత వారు బయలుదేరి రావాలండి. బి రోహన్ బాబు గారు హైదరాబాద్ ఆలస్యం చేయకుండా రావాలి, రావాలి. మరి రెడీగా వచ్చి ఖాళీ కట్టుకోవాలి. ఈ యొక్క ఆరుపల్ల విభాగంలో చిట్ట చివరి జతగా 13వ నెంబర్ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో బి రోహన్ బాబు గారు హైదరాబాద్ తెలంగాణ రాష్ట్రం వారు రెడీగా రావాలి. బాబు ఏంటయ్యా అది గ్రౌండ్లోకి వచ్చేసారు. అలా బయటికి వెళ్ళిపోవాలి, గమనించుకోవాలి. రావాలి పక్కగా అంతా మొత్తాన్ని బయటికి పంపించాలి. అస్సాం గారు ఏమండి వెళ్ళాలి బయటికి. ఇక్కడ ఆ లైవ్ దగ్గర కూడా అందరు గుంపులుగా ఉన్నారు, బయటికి పంపించాలి. అన్నయ్య బయటికి పంపించాలి మీరు.
మీరు చూడండి అన్న, కమిటీ వాళ్ళు పెద్దలు మీరు చెబితే వింటారు. బయటకు పోమని చెప్పండి. చెప్పండి ఒకసారి కొద్దిగా క్లియర్ చేయండి.
ఒక జత ఇంకేం చేస్తాం?
సమయం 5 నిమిషములు ఉన్నది. సమయం 5 నిమిషములు ఉన్నది.
బాగుంది, సైడ్ వెళ్ళిపోవాలి, గమనించుకోవాలి. మొత్తం సైడ్ వెళ్ళిపోవాలి, దూరం ఉండాలి. మరి సమయం 4 నిమిషములు ఉన్నది. సమయం 4 నిమిషములు ఉన్నది. నందిపాటి శ్రీగిరి భవిజ్ఞ అభయరాం తరుణ్ తేజ గారు, తక్కెల్లపాడు, పెద్దకాకాని మండలం, గుంటూరు జిల్లా వద్ద 12వ జాతగా పోటీలో ఉన్నవి.
నా మహేంద్రుడన్నా.
7వ రౌండ్ 2100 అడుగుల దూరాన్ని 11 నిమిషాల 45 సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. 7వ స్థానానికి నిమిషం 40 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. సమయం ఉండగానే పోటీ నుండి విరమించుకున్నారు. చిట్ట చివరి రావాలండి,
రావాలండి త్వరగా. శ్రీ షిరిడి సాయిబాబా ఆశీస్సులతో డి రోహన్ బాబు గారు, హైదరాబాద్, తెలంగాణ రాష్ట్రం వారు మీ జతను వెంటనే గ్రౌండ్ లో ప్రవేశపెట్టాలి.
ఆరు నుంచి బైక్
అసాం ఇటు వచ్చేసి,
అవపడతాం కదా.
అసాం వచ్చేసి. ఆరు పళ్ళ విభాగంలో కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఆరు పళ్ళ విభాగంలో పాల్గొని విజేతలైనటువంటి రైతు సోదరులకు మొదటి బహుమతి 35,000 రూపాయల మొత్తాన్ని మలినేని పెరుమాలు గారు, మలినేని లక్ష్మయ్య ఉమెన్స్ ఇంజనీరింగ్ కళాశాల అటానమస్ పుల్లడిగుంట వారు బహుకరిస్తున్నారు. రెండో బహుమతి 30,000 రూపాయల మొత్తాన్ని యలవర్తి వెంకటేశ్వరరావు గారి కుమారుడు నాగరాజు గారు, కాటా చంద్రయ్య గారి కుమారుడు సత్యనారాయణ గారు బోయవారిపాలెం వారు బహుకరిస్తున్నారు. మూడో బహుమతి 25,000 రూపాయల మొత్తాన్ని చెన్నుపాటి శశయ్య గారు, వెంకటేశ్వరరావు కోల్డ్ స్టోరేజ్ ప్రత్తిపాడు వారు. నాలుగో బహుమతి 20,000 రూపాయల మొత్తాన్ని కల్లూరి శ్రీనివాసరావు గారు, జిల్లా తెలుగుదేశం అధికార ప్రతినిధి వెంగళాయపాలెం వారు బహుకరిస్తున్నారు. ఐదో బహుమతి 15,000 రూపాయల మొత్తాన్ని మిరియాల సత్యనారాయణ బాబు గారు, ప్రత్తిపాడు జనసేన నాయకుల వారు బహుకరిస్తున్నారు. ఆరో బహుమతి 12,000 రూపాయల మొత్తాన్ని మల్లం రామకృష్ణ గారు, ప్రత్తిపాడు.